Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఘనంగా జరిగాయి. అయితే ఇక్కడ మొత్తం ఈ పెరేడ్ మొత్తం మీద అత్యంత ఆకర్షణగా నిలిచే శకటాల ప్రదర్శన. దాదాపుగా ఇరవై ఒక్క శకటాలని మొత్తం ఏపీ ప్రభుత్వం ఈ పెరేడ్లో ఏర్పాటు చేసింది. అందులో శకటాల లిస్టు వన్ బై వన్ చూస్తే ప్రస్తుతం మనం లాస్ట్ శకటం ఇరవై ఒకటో శకటం అత్యంత ఆకర్షణీయంగా తయారు చేసింది ఆంధ్రప్రదేశ్ ఇంధన శాఖ. ఒకసారి మనం చూడొచ్చు, మొత్తం కూడా ఈ శకటానికి సంబంధించి మొత్తం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఈ గ్రీన్ హైడ్రోజన్ ఎగుమతికి సంబంధించి గ్లోబల్ హబ్గా మార్చాలనేది ప్రభుత్వ ధ్యేయం అంటూ కూడా ఒక శకటాన్ని ఇక్కడ తయారు చేశారు. దీంట్లో గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి అలాగే కంప్రెస్డ్ బయోగ్యాస్కి సంబంధించి మొత్తం మొత్తం అంతా కూడా అనంతపురం సోలార్ పార్కు ఇదంతా కూడా ఒక ఫ్లెక్సీలుగా ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఇక్కడ మనం ప్రత్యేకంగా గ్రీన్ హైడ్రోజన్ అనే దాన్ని కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఈ శకటాల పైన ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఆకర్షణగా వీటిని ఏర్పాటు చేసిన పరిస్థితి. దాంతోపాటు ఈ సోలార్ రూఫ్ టు ఈ రూఫ్ టాప్ సిస్టంతో పాటు గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్లో పాల్గొన్న విశేషాలన్నింటినీ కూడా ఈ శకటాల్లో ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. ఇరవై ఒకటవ శకటంగా దీన్ని ఈ ప్రత్యేక ఆకర్షణగా ఈ మొత్తం పెరైడ్లో ఈ విద్యుత్ శాఖకి సంబంధించిన ఈ శకటం అయితే ఆకర్షణగా నిలబడింది. ఇప్పుడు వ్యవసాయ శాఖకి సంబంధించిన శకటాన్ని చూస్తున్నాం. ఇందులో మొత్తం కూడా అంటే వరి సాగులో వినూత్న విధానాలని ప్రత్యేకంగా ఇక్కడ ప్రజలకు వివరించే విధంగా మొత్తం కూడా ఈ ఏదైతే ఈ శకటం ఉందో శకటం పైన పూర్తిగా మట్టితో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇందులో వరి నాట్లను కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వరి సాగుకి సంబంధించిన నూతన విధానాలని ఇక్కడ ప్రజలకు అర్థమయ్యే రీతిలో ప్రత్యేకంగా ఇక్కడ అక్కడ పైన ఫ్లెక్సీ మీద కూడా రాయడం కూడా మనం చూస్తున్నాం. ఎల్ ఆకారపు గట్లను పొడిగించాలని, అలాగే డ్రమ్ సీడర్ ద్వారా వరితో పాటు నవధాన్యాల సాగు చేయాలంటూ కూడా ఎత్తైన మడుల్ని అలాగే కాలువలను ఏర్పాటు చేయాలనేది, ఎకరానికి లక్షకు పైగా ఆదాయం, పౌష్టికాహార లభ్యత, మెరుగైన ఆహారం కోసం పరిరక్షణ ఇవన్నీ చేయాలంటే కనుక వినూత్న రీతిలో వరి సాగు చేయాలంటూ కూడా ఒక డిఫరెంట్గా ఇక్కడ వరి సాగుకు సంబంధించి ఒక డిఫరెంట్గా ఈ శకటాన్ని ఏర్పాటు చేశారు. సాధారణంగా ప్రతి ఏడాది కూడా ఈ వ్యవసాయానికి సంబంధించిన శాఖకు సంబంధించిన శకటాలు వస్తూ ఉంటాయి, కానీ ఈసారి కాస్త వినూత్నంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పంటలకి సంబంధించి ఏదైతే వినూత్నంగా అంటే సాగుకి సంబంధించి వినూత్నంగా ఎలా సాగు చేయాలి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని ఎలా సమకూర్చుకోవాలనే కాన్సెప్ట్తో వ్యవసాయక శాఖకు సంబంధించిన ఈ శకటం అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న పరిస్థితి కనబడుతోంది. మొత్తం ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే ఈ ఓవరాల్ శకటం అంతా కూడా సీఎంతో సీఎం ముందు వెళ్ళేటప్పుడు ఈ ఈ శకటం అయితే ప్రత్యేకమైన ఆకర్షణగా కనబడుతోంది. చాలా ఎత్తైన ఇదంతా కూడా ఒక పెద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు బ్యాక్గ్రౌండ్లో. ఇది వెళ్తున్నప్పుడు స్టేడియం నలువైపులా కూడా మొత్తం అంతా కూడా ఇది వ్యవసాయక శాఖకు సంబంధించిన శకటం అనేది దూరంగా చూస్తేనే అర్థమైపోయే విధంగా ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. రైతు సాధికారక సంస్థ మూల స్తంభాలు అంటూ కూడా ఇక్కడ కొంతమంది రైతులు, అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసే రైతులకి ఏదైతే మార్గదర్శకాలు ఇస్తుందో వాటన్నింటినీ కూడా అర్థం వివరించే విధంగా ఈ వ్యవసాయ శాఖకు సంబంధించిన శకటం అయితే అందరినీ ఆకర్షిస్తుంది. అన్నిటికంటే ప్రధాన ఆకర్షణగా ఉన్నది నా వెనకాల చూస్తున్న శకటం. ఇది ఉచిత బస్సులకి సంబంధించి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ శకటం బేసిక్గా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏపీ గవర్నమెంట్ తీసుకుంది ఈ మహిళలకి ఉచిత బస్సు అనే కాన్సెప్ట్. అన్ని శకటాలు కూడా ప్రతి ఏడాది అన్ని శకటాలు కూడా ఆకర్షణగా తయారు చేయడం అనేది ఆ వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు చేసే పని. కానీ ఈ శకటం మాత్రం ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తుందనే చెప్పుకోవాలి. రవాణా శాఖకి సంబంధించిన శకటాన్ని ఈసారి తీసుకొచ్చారు. చాలా రేర్గా వస్తుంది రవాణా శాఖకు సంబంధించిన శకటం. కానీ ఇక్కడ ఫ్రీ బస్సుకి సంబంధించిన పల్లె వెలుగు ఎక్స్ప్రెస్కి సంబంధించిన డెమోలని ఇక్కడ ఏర్పాటు చేశారు. స్టేడియంలో పాల్గొన్న వేల మంది ప్రజలందరూ కూడా ఈ చాలా చాలా ఆసక్తిగా తిలకించిన పరిస్థితి కనబడుతోంది. అమరావతి, కుప్పం, తిరుపతి, రాయచోటి, మచిలీపట్నం, విశాఖపట్నం ఇలా రకరకాల పేర్లతో బస్ స్టాప్లో ఆడవ ఇక్కడ మహిళలు కూర్చున్నట్టుగా కూడా ప్రత్యేకంగా ఇక్కడ మనం చూడొచ్చు. మొత్తం అంతా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఆడవాళ్ళు పిల్లలతో కలిపి ప్రయాణం చేసే విధంగా కూడా ఇక్కడ కొన్ని బొమ్మలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఓవరాల్గా ఈ శకటం మొత్తం కూడా వెళ్తూ ఉంటే, ఈ పరేడ్లో వెళ్తూ ఉంటే చాలా చూపర్లను ఆకట్టుకున్న శకటం ఏదైనా ఉంది అంటే అది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఉచిత బస్సులకు సంబంధించింది. ఈ రోజు ఆల్రెడీ ఉచిత బస్సులకు సంబంధించి ఆ బస్సులన్నింటినీ కూడా ఏదైతే లాంచింగ్ ఉందో ఆ లాంచింగ్ సీఎం చేతుల మీదుగా ప్రారంభిస్తున్న నేపథ్యంలో ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు ఈ శకటాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం అయితే నిజంగా రవాణా శాఖ అధికారులు ఫస్ట్ టైం ఈ రవాణా శాఖకు సంబంధించిన శకటాన్ని తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అంటేనే అమరావతి, అమరావతి అంటేనే పరిశ్రమలు, ఈ విధంగా అర్థం వచ్చే విధంగా శకటాన్ని ఏర్పాటు చేశారు వాణిజ్య శాఖ అంటే పరిశ్రమల శాఖకు సంబంధించిన అధికారులు. చూడొచ్చు, శకటం మొత్తం కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకి సిద్ధంగా ఉంది అనే అర్థం వచ్చే విధంగా ఈ శకటాన్ని రూపొందించారు. పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖకు సంబంధించిన శకటాన్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో ఇప్పటి వరకు కూడా జరిగిన పెట్టుబడులు కానీ లేదా ఎంఓయూలు కానీ సంబంధించిన ఫోటో గ్యాలరీని పైన ఏర్పాటు చేశారు. దాంతోపాటు పర్యాటక శాఖకు కానీ లేదా పరిశ్రమల శాఖ కానీ ఆహార ఉత్పత్తుల శాఖ కానీ ఎన్ని ప్రాజెక్టులు పెట్టారు, ఆ ప్రాజెక్టుల వివరాలను ఏర్పాటు చేశారు. అలాగే ఉక్కు పరిశ్రమకి సంబంధించిన పెట్టుబడులు పెట్టే విధంగా ఎంత పెట్టుబడులు వచ్చాయి, పెట్టుబడులకు సంబంధించిన ఉపాధి ఎంత వచ్చింది అనే విధంగా కూడా ప్రస్తుతానికైతే ఇక్కడ ఉంచిన పరిస్థితి కనబడుతోంది. అలాగే ఇక్కడ మనకి పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల పద్నాలుగు పదిహేను నవంబర్ నవంబర్లో జరిగిన ఏదైతే జరగబోతుందో పార్ట్నర్షిప్ సమ్మిట్, ఆ సమ్మిట్కి సంబంధించిన ప్రత్యేకమైన లోగోను కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. దీంతో పాటు పరిశ్రమలకి సంబంధించి ఇక్కడ ప్రత్యేకంగా అంటే ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టుబడులు పెట్టడానికి అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు ఎట్లా చేస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ పూర్తిగా ప్రజలకు వివరించే విధంగా కూడా ఈ శకటాన్ని రూపొందించడం జరుగుతోంది. మొత్తం కూడా Swarnandhra vision twenty forty seven అనే అర్థం వచ్చే విధంగా ఇక్కడ మనకి ఈ శకటాన్ని రూపొందించిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఓవరాల్గా చూస్తుంటే ఈ పెట్టుబడులకి సంబంధించిన పరిశ్రమలకి శాఖకి సంబంధించిన ఈ శకటం అయితే రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ వచ్చే విధంగా అయితే ఈ శకటాన్ని ఏర్పాటు చేశారు పరిశ్రమల శాఖకు సంబంధించిన అధికారులు. విద్యాశాఖకి సంబంధించిన శకటం నా వెనకాల ఉంది. మొత్తం పరేడ్లో ఇదొక ప్రత్యేక ఆకర్షణ అనే చెప్పుకోవాలి. వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అంటే ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది భాగస్వామ్యంతో ప్రపంచంలోనే అతిపెద్ద పేరెంట్ అండ్ టీచర్స్ మీటింగ్ నిర్వహించి గిన్నీస్ ప్రపంచ రికార్డు సాధించిన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అంటూ కూడా విద్యాశాఖకి సంబంధించిన ఈ శకటంలో ఒక విద్యాశాఖకి సంబంధించిన ఈ ఈ ఏడాది పాటు ఎటువంటి మార్పులు కానీ లేకపోతే విద్యాశాఖలో ఏవైతే అంటే సంస్కరణలు తీసుకొచ్చారో ఆ సంస్కరణలన్నింటినీ కూడా చెప్పే విధంగా ప్రత్యేకంగా ఇక్కడ మనకి మొత్తం ఈ డెమోని ఇక్కడ ఏర్పాటు చేశారు శకటం మీద. బేసిక్గా ప్రతి శకటం కూడా ఏదో ఒక అర్థం వచ్చే విధంగా ఒక థీమ్ని ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ తల్లికి వందనం అనేది ప్రత్యేకంగా కనబడుతోంది. ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వంద పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఇస్తున్నామంటూ కూడా ఈ శకటం పైన ఆ తల్లిని అలాగే నలుగురు పిల్లల్ని కూడా ఉంచి తల్లికి వందనం అనే కాన్సెప్ట్ని అయితే ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. దాంతోపాటు విద్యార్థులకి సంబంధించి లీప్కి సంబంధించిన సమగ్ర శిక్షణకి సంబంధించిన బుక్స్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు విద్యార్థులకు సంబంధించి స్కూళ్ళల్లో చేస్తున్న మార్పులు కానీ, లేదా ఇక్కడ మనం చూస్తున్నాం సన్న బియ్యంతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం, దీన్ని కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. సీఎం చంద్రబాబు అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ ఇద్దరు కలిసి ఒక స్కూల్లో భోజనం చేసిన పిల్లలతో పిల్లలతో పాటు మధ్యాహ్న భోజనం చేశారు. ఆ భోజనానికి సంబంధించిన పిక్చర్ని ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. సమూలమ సమూలమైన మార్పులు ఏ విధంగా జరిగాయి, ఈ పాఠశాలలకు సంబంధించిన అలాగే విద్యాశాఖకి సంబంధించిన మార్పులు అలాగే సంస్కరణలు ఏ విధంగా వచ్చాయనే అర్థం వచ్చే రీతిలో ప్రత్యేకంగా ఇక్కడ ఒక పుస్తకాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, మహిళలను గౌరవించాలా, నైతిక విలువలు నేర్పించే విద్యా బోధన ప్రత్యేకంగా స్కూల్లో తీసుకొస్తున్నట్టుగా కూడా ఈ ఈ యొక్క ఏదైతే శకటంలో ఉందో ఈ శకటంలో ప్రత్యేకంగా ఈ బొమ్మల రూపంలో పిల్లలకు అర్థమయ్యే విధంగా వాస్తవంగా ఈ ఈ శకటాల ప్రదర్శన చూడడానికి విజయవాడ వ్యాప్తంగా వేల మంది పిల్లలు ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా ఈ శకటాన్ని ఏర్పాటు చేసింది విద్యాశాఖ. ప్రస్తుతం మనం చూస్తుంది పంచాయతీరాజ్ శాఖకి సంబంధించిన శకటాన్ని. ఈ శకటాన్ని కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు అధికారులు. ఇందులో గ్రామ సభలకు సంబంధించి పంచాయతీరాజ్కి సంబంధించి గ్రామ సభలను తీసుకురావడం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలిసారి. సో ఆ కాన్సెప్ట్ని ఆ థీమ్ని మొత్తం కూడా ఈ శకటాల్లో ఏర్పాటు చేశారు అధికారులు. దీంతో పాటు ఏదైతే మనకి అడవి తల్లి బాటతో నేడు అంబులెన్స్ల కోత అంటూ కూడా ఏదైతే గిరిజన ప్రాంతాల్లోకి అంబులెన్స్ని తీసుకువెళ్ళడం కానీ, గిరిజన ప్రాంతాల్లో పాఠశాల పిల్లలు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అలాగే అవన్నీ కూడా అడవి తల్లి బాట అనే కాన్సెప్ట్ని ఈ ఏదైతే ఈ శకటం పైన ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. బేసిక్గా ఇదంతా కూడా ఒక కొండ ప్రాంతంలా చూపించి గిరిజన ప్రాంతాల్లో ఎటువంటి మౌలిక సదుపాయాలను ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది అనే విధంగా ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేశారు. ఉన్న అన్ని శకటాల్లో కూడా చాలా అట్రాక్టివ్గా కనబడుతున్న శకటం ఏదైనా ఉంది అంటే వన్ ఆఫ్ the ఈ శకటము ఇది. మనం చూస్తున్న ఏదైతే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన ఈ శకటం, ఇందులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు కూడా ఏదైతే పంచాయతీరాజ్ శాఖలో ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా అయితే గిరిజన ప్రజల కోసం ఆయన చేసిన సేవలు కానీ, లేకపోతే ఆయన తెస్తున్న సంస్కరణలు కానీ, వీటిలన్నింటినీ అర్థం వచ్చే విధంగా ఈ శకటాన్ని ప్రత్యేకంగా రూపొందించారు అధికారులు. మొత్తము ఈ శకటము వెళ్తూ ఉంటే మొత్తం స్టేడియం అంతా కూడా పిల్లలంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే ఫుల్గా ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది చూస్తూ ఉంటే ఒక పెద్ద కొండ సెటప్ని వేశారు. గిరిజన ప్రాంతాల్లో కొండ సెటప్ ఎట్లా, కొండల్లో ఎట్లా ఉంటుందో, గిరిజనులు ఎట్లా బతుకుతారో వాళ్ళ జీవనాన్ని ప్రతిబింబించే విధంగా ఇక్కడ ఈ శకటాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. దీనికోసం చాలా కష్టపడినట్టుగా కూడా క్లియర్గా తెలిసిపోతుంది. అయితే ఇందులో పండ్ల పెంపకం దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఏదైతే గిరిజన ప్రాంతాల్లో అంగన్వాడీ కేంద్రాలు కానీ, గ్రామ పంచాయతీ కార్యాలయాలు కానీ, స్కూళ్ళ బస్సులు కానీ, అంబులెన్సులు కానీ, గిరిజన బాలికల పాఠశాలలు కానీ, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్నీ అర్థం వచ్చే విధంగా ఈ ఏదైతే ఈ గిరిజనులకి సంబంధించి వాళ్ళ భవిష్యత్తు ముఖ చిత్రం మార్చే విధంగా ఎట్లా ఉండబోతోంది, ఏపీ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోబోతోంది అనే విధంగా ఈ శకటాన్ని ఏర్పాటు చేశారు పంచాయతీరాజ్ శాఖ అధికారులు. నా వెనకాల కనబడుతుంది ఏపీ టూరిజం సంబంధించిన శకటం. ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు ఏ విధ పెట్టుబడులకి ఏ విధంగా అయితే ప్రమోషన్ జరుగుతుందో పర్యాటకంగా కూడా అదే విధంగా ప్రమోషన్ భారీగా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కి ఉన్న రెవెన్యూ సోర్సెస్లో ఒక పార్ట్ పర్యాటకం. ఈ పర్యాటక శాఖకి కనుక కొంచెం బూస్టప్ ఇస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పర్యాటకంగా క్లిక్ అయితే మాత్రం భవిష్యత్తులో పెట్టుబడులు కూడా అనేకం వస్తాయని అర్థం వచ్చే విధంగా ఇక్కడ పర్యాటక శాఖకి సంబంధించిన శకటాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ఫైవ్ స్టార్ లగ్జరీ హోటల్స్ని కొన్ని కట్టబోతున్నట్టుగా కూడా చూస్తున్నాం. దాంతోపాటు కొండపల్లి ఫోర్ట్ని ఆధునీకరణ చేస్తున్నట్టుగా కూడా ఇందులో ఉంది. అలాగే మండువాకు సంబంధించిన హోమ్ స్టేస్ దానికి సంబంధించి ఇక్కడ శకటంలో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు ఏవైతే ఆంధ్రప్రదేశ్ టూరిజానికి సంబంధించి మొత్తం కూడా సీ కోస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటి అభివృద్ధి ఏ విధంగా చేయబోతున్నారు అనే విధంగా కూడా పర్యాటక శాఖకు సంబంధించి ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ ఒక థీమ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కేవలం పర్యాటకం అంటే హోటళ్ళు, బీచ్లు, రిసార్ట్స్లే కాదు, ఇటువైపు టెంపుల్ డెవలప్మెంట్ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టినట్టుగా కూడా ఈ శకటంలో కనబడుతోంది. మొత్తం ఈ శకటం వెళ్తుంటే కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉన్న శకటాలన్నింటిలో కూడా పర్యాటక శాఖ శకటం కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలబడింది ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ పరేడ్లో. స్పెషల్ అట్రాక్షన్గా కనబడిన శకటాల్లో నా వెనక కనబడుతున్నది గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థకు సంబంధించిన అంటే సెర్ప్కి సంబంధించిన ఈ శకటం చాలా చాలా హైలైట్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో మహిళలకి సంబంధించిన ఏదైతే భద్రత ఉందో డ్వాక్రా సంఘాల ద్వారా మహిళల్ని ఏ విధంగా బలోపేతం చేయాలో, మహిళలు ఏ విధంగా ఆర్థిక అభివృద్ధి చెందుతున్నారో ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ఒక థీమ్గా ఏర్పాటు చేసి ఇక్కడ ఈ శకటాన్ని తయారు చేశారు. చంద్రన్న అండగా మహిళా సాధికారతగా నిండుగా ఈ కొటేషన్తో ఈ మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు. మహిళలకి ఆర్థిక స్వావలంబన చేకూర్చే విధంగా, వాళ్ళకి ఆర్థికంగా భరోసా ఇచ్చే విధంగా ఉండేందుకు కుట్టు మిషన్ల పంపిణీ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఈ సెర్ప్ ఆధ్వర్యంలో ఏదైతే మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయడం కోసం ఈ పెట్టుబడులకి కానీ, లేదా ఎంఎస్ఎంఈ ద్వారా లోన్లు ఇప్పించడం కానీ, లేదా డ్వాక్రాల ద్వారా లోన్లు ఇప్పించడం కానీ, లేదా రైతు బజార్లను ఫామ్ రైతు బజార్లు పెట్టించడం కానీ, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా బ్యాంకు రుణాలు ఇప్పించడం దగ్గర నుంచి అన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఏపీ ప్రభుత్వం మహిళల పట్ల ఏ విధంగా చిత్తశుద్ధితో పనిచేస్తుంది అనే విధంగా చెప్పేందుకు సెర్ప్ ఆధ్వర్యంలో ఈ ఈ మనం చూస్తున్న ఈ శకటం అయితే ప్రత్యేక ఆకర్షణగా ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూస్తుంటే ఇక్కడ మహిళా సంఘాలకి చేయూతనివ్వాలి, మహిళా సంఘాలకి పెద్దపీట వేయాలి అనే కాన్సెప్ట్ ఈ శకటంలో మనకి స్పష్టంగా కనబడుతోంది. ఉన్న శకటాలన్నింటిలో కూడా మహిళలకి సంబంధించి ఎక్కువ ఆర్థిక భద్రతను చేకూర్చే విధంగా శకటాల ఏదైతే ప్రదర్శన ఉందో అందులో ఈ శకటం అయితే చాలా ప్రత్యేక ఆకర్షణ ఉన్నట్టు చెప్పుకోవచ్చు. మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన శకటం ఇది సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఈ మొత్తము ఈ మొత్తం ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జరుగుతున్న శకటాల ప్రదర్శనలో సెకండ్ ప్రైజ్ ఈ శకటానికి వచ్చింది. ఇందులో చూడొచ్చు మహిళలకి సంబంధించిన వారి సాధికారత, వారి భద్రత, ఈ రెండు అంశాలను ప్రధానంగా తీసుకుని ఇక్కడ ఒక పెద్ద శకటానికి సంబంధించిన ఇక్కడ ఫ్లెక్సీని ఏర్పాటు చేసి ఇందులో దేశంలో ఉన్న మహిళలంతా కూడా అంటే ప్రభావితం చేయగలిగే మహిళలందరినీ కూడా ఈ శకటంలో వాళ్ళ ఫొటోస్తో ప్రింట్తో ఇక్కడ మనము చూస్తున్నాం. ఇందులో దేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మొదలు పెట్టుకొని ఇక్కడ మన రాష్ట్రంలో ఉండే మహిళా మంత్రుల వరకు అందరినీ కూడా ఈ శకటంలో ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు మహిళల కోసం ఏమేం చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారు అనే పరిస్థితి కూడా ఇక్కడ చూడొచ్చు. మనకి పింక్ టాయిలెట్ల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఇక్కడ ఏదైతే మహిళలకి సంబంధించి మన పైన చూడొచ్చు, చంద్రన్న పాలనలో మహిళలకు స్వర్ణయుగం అనే కాన్సెప్ట్తో మహిళల కోసం ప్రత్యేకంగా వన్ స్టాప్ సెంటర్ని తీసుకురావడం, అలాగే మహిళల కోసం ప్రత్యేకమైన యాప్ను రూపొందించడం, అలాగే మహిళల భద్రతకి సంబంధించి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్నింటినీ కూడా ఈ శకటంలో పొందుపరిచిన పరిస్థితి కనబడుతోంది. మహిళా ఆఫీసర్ల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు, అలాగే ఇక్కడ మహిళలకి ప్రత్యేకంగా ఏమేమి భద్రతకి సంబంధించి లేకపోతే వాళ్ళ మౌలిక వసతులు కానీ లేకపోతే నైపుణ్య శిక్షణ కానీ ఇవన్నింటినీ కూడా ప్రతిబింబించే విధంగా ఇక్కడ ప్రత్యేకంగా ఈ శకటాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. వాళ్ళకి న్యాయ న్యాయ మహిళలకి సంబంధించి న్యాయ సలహా సంప్రదింపులు కానీ ఆరోగ్య సేవలు కానీ ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం ఏం చేస్తోంది, మహిళల భవిష్యత్తు కోసం ఏం చేస్తోంది, మహిళల భద్రత కోసం ఏం చేస్తోంది, ఈ విషయాలన్నీ ప్రతిబింబించే విధంగా ఈ శకటాన్ని ఏర్పాటు చేసింది మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ. శకటాల ప్రదర్శనలో మరొక ఆసక్తికరమైన శకటం ఏదైనా ఉంది అంటే నా వెనకాల కనబడుతుంది పీ ఫోర్ శకటం. సీఎం చంద్రబాబు కలలకనే ఏదైతే పీ ఫోర్ ఉందో ఆ పీ ఫోర్ అనే కాన్సెప్ట్ని ప్రతిబింబించే విధంగా మొత్తం అంతా కూడా ఈ శకటాన్ని ఏర్పాటు చేశారు ప్రణాళికా శాఖకు సంబంధించిన అధికారులు. పీ ఫోర్ అంటే ఏంటి అనేది, అలాగే పీ ఫోర్కి సంబంధించి మార్గదర్శులకు సంబంధించి, అలాగే బంగారు కుటుంబాలకు సంబంధించి ఎలాగ చేయూతనివ్వాలి, ఎలా ఆసరాలు ఇవ్వాలి అనే విధంగా ఇక్కడ శకటాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. పీ ఫోర్లో ఎలా ఏ విధంగా సహాయం చేయాలి, అలాగే సొంత లాభం కొంత మానుకో పొరుగు వారికి తోడ్పడబోయ్ అనే ఇటువంటి స్లోగన్స్ అన్నింటినీ కూడా పైన రాసి ఈ ఈ ఈ యొక్క మన శకటాన్ని మనం చూస్తున్నాం. అంటే బేసిక్గా పీ ఫోర్ అనే కాన్సెప్ట్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎక్కడ విన్నా కూడా ప్రతి అధికారి కూడా ఇప్పుడు పీ ఫోర్ కాన్సెప్ట్ని ముందుకు తెస్తూ ఉన్నారు. రీజన్ ఏంటి అంటే ఏదైతే వెనకబడిన ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకురావాలి అనే కాన్సెప్ట్తో ఈ పీ ఫోర్కి సంబంధించి ఈ శకటాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. అంటే కేవలము ఆర్థికంగానే కాదు, వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా కూడా పీ ఫోర్ ద్వారా ఎటువంటి సహాయం కావాలన్నా కూడా ఈ పేదవాళ్ళందరినీ కూడా ఏదైతే ధనవంతులు ఉన్నారో వారిని సమానంగా చూడాలి అనే కాన్సెప్ట్ని ఇక్కడ తీసుకొచ్చారు. బంగారు కుటుంబం మార్గదర్శి, ఈ రెండింటినీ కూడా ఇక్కడ చూడొచ్చు. మార్గదర్శిగా మారండి, మానవత్వాన్ని చాటండి అంటూ కూడా రాష్ట్రంలో ఉన్న ధనవంతులందరినీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు పిలుపునిస్తున్నారు. మార్గదర్శులుగా అవ్వండి, మన చుట్టుపక్కల ఉన్న పేదవారికి తోడ్పడండి అనే విధంగా ఇక్కడ మనం చూస్తున్న శకటాల్లో ఈ కాన్సెప్ట్ అయితే ప్రత్యేకంగా ఆకర్షణగా ఉందని చెప్పుకోవచ్చు. పీ ఫోర్ అనేది అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇప్పుడు అంతా కూడా అధికారుల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని నేతల వరకు అందరూ కూడా పీ ఫోర్ పీ ఫోర్ అని ఒక స్లోగన్స్ అయితే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా మానవత్వం చాటుకునే ప్రతి ఒక్కరు కూడా పీ ఫోర్లో భాగస్వామ్యం కమ్మని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఈ శకటం అయితే ప్రత్యేక ఆకర్షణగా ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఈ శకటం ప్రత్యేక ఆకర్షణగా ఉందని చెప్పుకోవచ్చు. అత్యంత ఆకర్షణీయమైన శకటాల్లో నా వెనక కనబడుతోంది ఏపీ సిఆర్డిఏ శకటం. ఇది అమరావతిని సూచిస్తూ కూడా ఎంత అద్భుతంగా దీన్ని తీర్చిదిద్దారంటే ఈ శకటం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లే, అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. అన్ని శకటాల్లో వారి వారి ఆ యొక్క శాఖకి సంబంధించిన కార్యక్రమాలను పెట్టారు. కానీ సిఆర్డిఏలో మాత్రం రాబోయే అమరావతి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అని ఆ ముఖ చిత్రాన్ని ప్రత్యేకంగా ఇక్కడ నమూనాగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. పైన బుద్ధుడిది, కింద అమరావతికి సంబంధించిన మొత్తము ఆ ఏదైతే అమరావతి ప్రాంతాల్లో ఏర్పాటు చేయబోతున్న ప్రణాళికలు కానీ లేకపోతే ప్రాజెక్టులు కానీ వాటన్నింటినీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. వాటర్ సప్లై కానీ, గ్యాస్ కానీ, స్టోమ్ డ్రైన్ కానీ మొత్తం అంతా కూడా ఇక్కడ ఏదైతే మనకు కనబడుతున్న ఐకానిక్ టవర్స్ కానీ లేకపోతే బిల్డింగ్స్ కానీ స్ట్రక్చర్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ప్రత్యేకంగా చూస్తున్నాం. ఇక్కడ క్లియర్గా అమరావతి the peoples capital అని రాయడం, దీంతో పాటు వెనకాల ధర్మచక్రం ఏదైతే మనకి బౌద్ధుడికి బౌద్ధత్వానికి అలాగే బుద్ధుడికి సంబంధించి ధర్మచక్రం ఏదైతే ఉందో ఆ ధర్మచక్రానికి ప్రతీకగా ఇప్పుడు మనం చూస్తున్న ఏదైతే ఈ ఈ క్యాపిటల్ సిఆర్డి ఏపీ సిఆర్డిఏకి సంబంధించిన ఈ శకటం అయితే ప్రత్యేక ఆకర్షణ నిలబడుతోంది. రాబోయే భవిష్యత్తు మొత్తం కూడా అమరావతి రాజధాని దగ్గరే ఉండబోతోంది అని అర్థం వచ్చే విధంగా ఈ శకటాన్ని అయితే ప్రత్యేకంగా తయారు చేశారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ శకటం అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలబడుతోంది. ఉన్న అన్నిట్లో కూడా ఏపీ సిఆర్డిఏ తయారు చేసిన ఈ శకటం అయితే ఉన్న వాటన్నిటిలో కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలబడుతుందని చెప్పుకోవచ్చు. ఇక నా వెనక కనబడుతుంది మెప్మాకి సంబంధించిన శకటం. ఈ శకటం కూడా ఉన్న వాటిలో ప్రత్యేక ఆకర్షణగా నిలబడడంలో మెప్మా కూడా ఈ శకటం కూడా ప్రత్యేకంగా ఉంది. ప్రసన్న శక్తి పిఎస్ హండ్రెడ్ పేరుతో మెప్మా ఏదైతే ప్రావర్టీకి సంబంధించి అంటే మున్సిపల్ ఏరియా సంబంధించిన ప్రావర్టీకి సంబంధించిన దీనికి సంబంధించిన ఈ శకటంలో అయితే ప్రత్యేకమైన ఆకర్షణగా నిలబడుతుంది. మెప్మా ద్వారా ఎంతమంది మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దామనేది, అలాగే మహిళా దినోత్సవాలు నిర్వహించడం అనేది, అలాగే యోగా డే నిర్వహించడం అనేది ఒకటి కాదు రెండు కాదు మొత్తం అంతా కూడా స్మార్ట్ స్ట్రీట్ దగ్గర నుంచి మొదలుపెట్టి టెక్స్టైల్స్ నుంచి ఫుడ్ కోర్ట్ వరకు అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే మెప్మా అనేది ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంత కీలకంగా మారింది అనేది ఇక్కడ ప్రత్యేకంగా చూపించారు. మెప్మా ద్వారా ఏదైతే తృప్తి క్యాంటీన్స్ పెడుతున్నారో వాటిని కూడా ప్రత్యేకంగా ఈ శకటంలో అక్కడ ఇక్కడ మనకి డెమో లాగా చూపించడం జరిగింది. అలాగే డిజిటల్ లక్ష్మిని డిజి లక్ష్మి అనే పేరుతో కూడా ఏదైతే మనకి కొత్త కాన్సెప్ట్ ఒకటి వచ్చిందో ఆ కాన్సెప్ట్ని కూడా ఇక్కడ నమూనాగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ర్యాపిడోలో మహిళలు కానీ లేకపోతే మిగిలిన వాటిలో మహిళలకి ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలి, అలాగే ఈ వ్యాపారాలే కాదు వృత్తుల పరంగా కూడా మహిళలకి మెప్మా ద్వారా ఎటువంటి ఆసరా లభిస్తుంది, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ శకటంలో అయితే పొందుపరచడం జరిగింది. మొత్తం శకటం అంతా శకటం అంతా కూడా చూస్తుంటే మెప్మా ఎంత కీలకంగా మారింది ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా మహిళలకి చేయూతనివ్వడంలో ఎంత బాగా ముందుకు వచ్చింది మెప్మా అనేది ఈ కాన్సెప్ట్, ఈ శకటం కాన్సెప్ట్లో ప్రధాన అర్థంగా మారింది. ప్రత్యేక ఆకర్షణ కూడా ఈ శకటం ఉంది. అన్ని శకటాల్లో కూడా అందంగా ఆకర్షణీయంగా కనబడుతున్న శకటాల్లో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన శకటం కూడా ఒకటి. చూడడానికి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ శకటాన్ని. ఇందులో యోగాంధ్రకు సంబంధించి థీమ్ని హైలైట్ చేశారు. ఇప్పటికే యోగాంధ్ర కార్యక్రమాల్లో గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా ఆంధ్రప్రదేశ్ రికార్డు నమోదు చేయడంతో మొత్తం యోగాంధ్రకు సంబంధించిన కాన్సెప్ట్ని ముందుకు తీసుకొచ్చారు. ఇక్కడ మనం శకటాన్ని కనుక ఒక్కసారి మనం గమనిస్తే యోగాంధ్రకి సంబంధించిన థీమ్ని ప్రధానంగా ఇక్కడ పెట్టారు. ఒకే భూమి ఒకే ఆరోగ్యం కోసం yoga. So yoga concept world వైడ్గా ఎంత ఆంధ్రప్రదేశ్లో యోగా యోగా డే జరిపామో ప్రపంచం మొత్తం చూసింది. ఆ థీమ్ని మళ్ళీ ప్రజల ముందుకు తీసుకొచ్చే విధంగా ఈ యోగాకి సంబంధించి ఒక థీమ్ని ఏర్పాటు చేశారు. యోగా బీచ్లో, విశాఖపట్నం బీచ్లో, ఆర్కే బీచ్లో ఏ విధంగా అయితే యోగా డే జరిగిందో ప్రధానమంత్రి మోడీ హాజరయ్యారో ఆ థీమ్ని, అలాగే సూర్య నమస్కారాలకి సంబంధించిన ఒక థీమ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఏదైతే యోగాలో పాల్గొన్న వాళ్ళందరికీ సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ ఇచ్చారో వాటన్నింటినీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు యోగా అనే దాన్ని లైఫ్లో, జీవితంలో ఒక భాగంగా మార్చుకోవాలి తప్ప యోగా డే నాడు మాత్రమే యోగా చేయడం కాదు అనే అర్థం వచ్చే విధంగా ప్రతిరోజు యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి అంటూ కూడా ఇక్కడ యోగాకి సంబంధించి ఏదైతే ట్వంటీ ఫస్ట్ జూన్ నాడు ఇంటర్నేషనల్ యోగా డే జరిగిందో ఆ థీమ్ మొత్తాన్ని కలిపి యోగా సంబంధించిన ఒక శకటాన్ని వైద్య ఆరోగ్య శాఖ తీసుకొచ్చింది. వాస్తవంగా ఈ శకటం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే యోగా అంటే మోస్ట్ ఆల్మోస్ట్ అందరూ కూడా దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాదాపు యాభై శాతం మందికి పైగా యోగా డే నెల రోజుల పాటు యోగా చేసిన వాళ్ళు ఒకరోజు కనీసం ఒకళ్ళైనా ఉన్నట్టుగా కూడా ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఈ ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఈ శకటం అయితే ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగిన ఈ శకటాల ప్రదర్శనలో ప్రత్యేకమైన ఆకర్షణగా ఉందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలనే కాన్సెప్ట్ ఈ శకటం ద్వారా ఏపీ ప్రజలకి తెలియజేశారు వైద్య శాఖ అధికారులు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఏర్పాటు చేసిన శకటాల ప్రదర్శనలో అత్యంత ఆకర్షణగా నిలబడిన శకటం ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇది అటవీ శాఖకి సంబంధించిన శకటం. కుంకి ఏనుగులని హైలైట్గా థీమ్గా చేసుకుంటూ వన్య మానవ వన్యప్రాణ ఘర్షణ నివారణ నేస్తాలు అంటూ కూడా ఇక్కడ కుంకి ఏనుగుని ఇక్కడ వాళ్ళ థీమ్గా ఏర్పాటు చేసి అటవీ శాఖ శకటాన్ని అయితే తయారు చేసిన పరిస్థితి కనబడుతోంది. చూడడానికి ఈ శకటం కూడా చూపర్లందరినీ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుందని చెప్పుకోవాలి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ శకటాన్ని చూస్తూ కూడా వాస్తవంగా చెప్పాలంటే ఈ ఏదైతే శకటాలకి ఇచ్చే అవార్డుల్లో ఇది కూడా ప్రధానమైన రేసులో ఉంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈ అటవీ శాఖకి సంబంధించి వన్యప్రాణుల రక్షణ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని అట అడవులను కాపాడడం వరకు అంతా కూడా కోస్తాంధ్ర హరిత కవచం అనే పేరుతో ఇక్కడ ఒక థీమ్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో వన్యప్రాణులను ఎలా రక్షిస్తున్నారు అనేది, అలాగే ఎకో టూరిజానికి సంబంధించి, అలాగే హరితాంధ్ర రెండు వేల నలభై ఏడు నాటికి యాభై శాతం పచ్చదనం ఉండాలి, ఈ థీమ్ అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని అటవీ శాఖ పైన ఏదైతే ఇక్కడ హరిత హరితాంధ్ర పేరుతో వన్యప్రాణ సంరక్షణ చేపడుతున్నారో దాన్ని అందరినీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఈ థీమ్లో ఏర్పాటు చేయడం జరిగింది. పర్యావరణ పర్యాటకం గ్రామీణాభివృద్ధికి సోపానం అంటూ కూడా ఏదైతే అటవీ శాఖకి సంబంధించిన థీమ్తో ఏర్పాటు చేసిన ఈ శకటం అయితే చూపరులను ఆకట్టుకుంటుంది. మొత్తం వన్యప్రాణుల్ని కాపాడండి, అడవులను రక్షించండి అనే థీమ్తో అయితే ప్రస్తుతం మనం చూస్తున్న శకటం అయితే చూపరులను ఆకట్టుకుంది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శకటం అయితే అందరినీ కూడా ఆకర్షిస్తోంది. ఇక్కడ వచ్చిన శకటాలన్నింటిలో కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి సంబంధించి స్వచ్ఛాంధ్ర, అలాగే ఏదైతే ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం అంటూ కూడా ఒక క్యాంపెయిన్ చేస్తుంది ఏపీ ప్రభుత్వం, దాన్ని ఇక్కడ వాళ్ళంతా కూడా ఒక థీమ్గా ఏర్పాటు చేస్తున్నారు. ప్లాస్టిక్ అనే దాన్ని పూర్తిగా నిర్మూలించాలి అనే కాన్సెప్ట్ని ఇక్కడ తీసుకున్నారు. ఇందులో కేవలం స్వచ్ఛాంధ్ర అంటే కేవలము ఈ చెత్తను లేకపోతే ఆంధ్రప్రదేశ్ క్లీన్గా ఉంచడమో కాదు, దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తుంది ఏపీ ప్రభుత్వం అనే కాన్సెప్ట్ని ఇక్కడ మనం తీసుకున్నాం. చూడొచ్చు మనం సర్క్యులర్ ఎకానమీ అనే పేరుతో ఏదైతే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కాన్సెప్ట్ని ఇక్కడ తీసుకున్నారు. తడి చెత్త పొడి చెత్తని ఏ విధంగా అయితే వేరు చేసి వీటన్నిటినీ కూడా ఏ విధంగా ఏదైతే రీసైకిల్ చేస్తున్నా రీసైకిల్ చేస్తున్న విధానాన్ని మొత్తాన్ని కూడా ఇక్కడ వివరించే విధంగా పైన థీమ్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. కంపోజ్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏ విధంగా ఏర్పాటు చేశారు, దాని ద్వారా చెత్తని ఏ విధంగా దాన్ని రీసైకిల్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా స్పష్టంగా ఇక్కడ తెలిసే విధంగా ఇక్కడ వ్యాన్లతో పాటు చెత్తను తరలించే వ్యాన్లతో పాటు ఇక్కడ ఏ విధంగా అయితే చెత్త అంటే ఇంత పెద్ద యోగాంధ్ర జరిగాక కూడా అక్కడ చెత్త అనేది లేకుండా ఉండడం, అలాగే ఏదైతే ఈ చెక్ పేరుతో ఏదైతే మనకి పాత సామాన్లు ఉంటాయో వాటన్నిటిని కూడా ఏ విధంగా వాళ్ళందరూ తరలిస్తూ ఉండి దాన్ని మళ్ళీ ఎలా రీసైకిల్ చేస్తున్నారు, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఇక్కడ ఒక ప్రత్యేకమైన థీమ్ని ఏర్పాటు చేశారు. చూడవచ్చు, సోర్స్ అండ్ రీసోర్స్ ఎలాగా వాటిని ఉపయోగించే సోర్స్ని ఎలా వాడుతూ మళ్ళీ దాన్ని ఎలా మళ్ళీ వినియోగపరచవచ్చు అనే ఒక కాన్సెప్ట్ని అయితే ఇక్కడ తీసుకొచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా ఈ థీమ్ అయితే ప్రత్యేకంగా తయారు చేసిన ఈ థీమ్ అయితే ఉన్న వాటిలన్నింటిలో కూడా ప్రత్యేక ఆకర్షణగా కనబడుతున్న పరిస్థితి ఈ ఉన్న శకటాల్లో చూడొచ్చు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్ వచ్చిన ఈ థీమ్ అయితే మొత్తము ఈ గ్యాలరీలో కూర్చున్న వాళ్ళందరి అప్రిసియేషన్స్ పొందిన శకటాల్లో ఇది ఒక శకటం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ ఈ శకటానికి సంబంధించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్పొరేషన్ అధికారులు దీన్ని చాలా అందంగా ముస్తాబు చేశారని చెప్పుకోవచ్చు. శకటాల ప్రదర్శనలో మరొక ఆకర్షణీయంగా నిలబడిన శకటం మనం చూస్తుంది పౌర సరఫరాలకి శాఖకు సంబంధించిన శకటం. ఇందులో దీపం అనే పథకాన్ని చాలా హైలైట్ చేస్తూ కూడా ఈ శకటాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. లబ్ధిదారులకు రెండు దశల్లో కోటి మందికి దాదాపుగా ఇక్కడ మనకి ఈ దీపం పథకం ద్వారా మహిళలకి సిలిండర్లు అందజేస్తున్నట్టుగా కూడా ఇక్కడ మనకు కనబడుతోంది. దాదాపు కోటి మంది మహిళలకి దీపం పథకం ద్వారా ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది అని వివరించే విధంగా, అలాగే మనమిత్ర అనే వాట్సాప్ ద్వారా దీపం టూ యొక్క వివరాల్ని తెలుసుకునే విధంగా, అలాగే వినియోగదారులకి సంబంధించి ఇబ్బందులు కానీ టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ని ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తూ గ్యాస్ సిలిండర్స్ని ప్రత్యేకంగా ఇక్కడ నిలబెట్టి చంద్రబాబు నాయుడు సీఎం చంద్రబాబు నాయుడు పిక్తో ఇక్కడ ప్రత్యేకంగా దీపం పథకాన్ని అయితే ప్రత్యేకంగా తీసుకొచ్చిన పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. వాస్తవంగా ఉన్న శకటాల్లో ఆకర్షణీయంగా నిలబడిన శకటాల్లో ఈ దీపానికి సంబంధించింది ప్రత్యేకంగా ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో, పేదవాళ్ళ ఇంట్లో కూడా దీపం పథకాన్ని తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం అనే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే రైతు సేవా కేంద్రాలను ఎలా తీసుకొచ్చారు, పౌర సరఫరాల ద్వారా ఏ విధంగా అయితే రేషన్ని కరెక్ట్గా ఎలా అందజేస్తుంది, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ శకటాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ వినియోగదారులకు సంబంధించి ముఖ్యంగా పౌర సరఫరాలకి సంబంధించిన శాఖ ఈ ఏడాది పాటు ఏ విధంగా ప్రజల్లోకి ఆ పౌర సరఫరాలని ఎలా చేరవేసింది, అలాగే ఈ శాఖకి సంబంధించిన లక్ష్యాలు కానీ లేకపోతే ఉద్దేశాలని కూడా ఈ శకటం మొత్తం కూడా ప్రతిబింబించే విధంగా పౌర సరఫరాల శాఖ ఈ శకటాన్ని తయారు చేసింది. ఓవరాల్గా ఇరవై రెండు శకటాలు అయితే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఇరవై రెండు శకటాలని కూడా అద్భుతమైన థీమ్తో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేపట్టింది, ఈ సంవత్సరం పాటు ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఏం చేయబోతోంది, వీటిలన్నింటినీ అర్థం వచ్చే విధంగా మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈసారి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని శకటాల ప్రదర్శన అనేది మొత్తం వచ్చిన చూపర్లందరినీ కూడా అందరినీ కూడా ఆకట్టుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇందులో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఎవరికి వచ్చింది అనేది పక్కన పెడితే ప్రతి ఒక్క శకటం కూడా దాని దాని స్పెషాలిటీని చాలా అద్భుతంగా అధికారులు తీర్చిదిద్దిన విధానం అయితే ఉన్న వాటిలన్నింటిలో కూడా పరేడ్ ఒకే ఒక విధంగా హైలైట్గా ఉంటే పరేడ్ తర్వాత శకటాల ప్రదర్శన మరో విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ప్రత్యేక ఆకర్షణగా ఉందనే భావించాలి. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.